అమ్మో, ఇంతమంది జనాలా, దేనికోసం వెయిటింగ్? ఈ రోజైతే మా ఫ్రెండ్ అయితే సినిమాకి అయితే పోవాలన్నాడు. మేమైతే హెల్మెట్ అయితే పెట్టుకుని బయలుదేరేసాము. లేకపోతే మా పోలీస్ మామూలు అయితే వేసేస్తారు.
చేస్తారంటే
ఏదో అనుకోవద్దు, ఫైన్. ఇంకా మేము హాల్లోకి అయితే వెళ్ళి కూర్చున్నాము. సౌండ్ అయితే మామూలుగా లేదు, ఫుల్ సౌండ్ అయితే పెట్టేశాడు. ఇంకా సౌండ్ అయితే నాకైతే తలకాయ నొప్పి అయితే వచ్చేసింది. మేము ఇంటికి అయితే బయలుదేరి వచ్చేసాము. ఇంక మా ఫ్రెండ్ అయితే మధ్యాహ్నం అయితే ఫోన్ చేసి, నేను ఇంటికాడ ఉన్నాను, నువ్వైతే వచ్చేసి ఒకసారి ఏ సాటికి అయితే పోదామన్నాడు.
వెళ్ళేసరికి
ఈ మనిషి అయితే కోళ్ళకైతే మేత వేస్తా ఉన్నాడు. చాలా కోళ్ళు అయితే ఉన్నాయి ఈ మనిషి దగ్గర.
అయితే కొంచెం
కోళ్ళు పిచ్చి అయితే ఉంది. ఇంకా ఎక్కడ పోవాలంటే సినిమాలకైతే బాగా అన్నాడు. ఇంక వెళ్ళే దారిలో అయితే మళ్ళీ ఈ కోళ్ళు అయితే కానొచ్చాయి. ఈ కోళ్ళు కాడ అయితే కొద్దిసేపు ఒక జూమ్ అయితే వేసుకున్నాడు. ఇంక మొత్తానికి అయితే అన్నిటికీ ఒక జూమ్ అయితే వేసుకున్నాను.
ఇవి ఎలా
ఉన్నాయి నాకైతే ఒక కామెంట్ అయితే చేసిండు చూసిన వాళ్ళు అయితే.
అక్కడే
మా ఈ బైక్ అయితే కానొచ్చింది నాకైతే. పార్ట్స్ అయితే లేవు దీనికి. మా వాళ్ళు అయితే అట్టే తోలుతున్నాను. టెక్నాలజీ మామూలుగా ఉండదు.
మా
పని చూసుకొని వచ్చేటప్పుడు అయితే దారిలో అయితే జనాభా అయితే చాలా మంది ఉన్నారు. నేనైతే ఆటో అయితే వేసుకొచ్చాను ట్రైల్ కి. ఒక ట్రిప్ అయితే పోదాం, ఎక్కుతారు లేదు చూద్దామని అయితే. ఎవరైతే ఎక్కడం లేదు, దాదాపు ఒక వంద మంది అయితే ఉన్నారు ఇక్కడ.
వీళ్ళైతే
ఫ్రీ బస్ కోసం అయితే వెయిట్ చేస్తా ఉన్నారంట. గంట కాదు రెండు గంటలైనా వెయిట్ చేసి ఫ్రీ బస్ అయితే ఎక్కుతా ఉన్నారు. మా ఊరు ఆటోలతో మామూలుగా ఉండదు.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ ఫాలో చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ షేర్ అయితే మర్చిపోవద్దు.